Hi friends, welcome back to Harashi Videos. ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే, చూడరు, చిన్నది అందమైన డోల్ ఎంత ముద్దుగా ఉంది చూసిండ్రా. ఈ డోల్ని అయితే నేను రెండు చిన్న గ్లాసులతో చేసిన. చూడరు ఎంత ముద్దుగా ఉందో మంచిగా కదా. వీడియోని అయితే మొత్తం చూడుర్రి, చాలా ఈజీగా ఉంటుందండి. మీరు కూడా ఇట్లా ట్రై చేయరు, ఎట్లా వచ్చింది అనేది కామెంట్ చేయర్రి, ఓకేనా? చూడరు ఎంత బాగుందో కదా. మన ఇల్లును అలంకరించుకున్నందుకు ఇట్లా ఇట్లా మంచిగా ఉపయోగపడుతుంది. చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. నేనైతే ముందుగా ఇది తయారు చేసుకున్నందుకైతే రెండు గ్లాసులు తీసుకున్నా. గ్లాసులు చాయ్ గ్లాసులు తీసుకొని ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఏదో ఒక దాంతో గమ్ముతోని అట్లా అతుకు పెట్టుకుంటున్నా. చూడు అట్లా అతుకు పెట్టుకున్నా. అట్లా అతుకు పెట్టుకున్న తర్వాత మన ఇంట్లో ఏదన్నా ఏ కలర్లు ఉన్నా సరే, వాటర్ కలర్స్ ఏ కలర్స్ ఉన్నా కానీ అవి మనకు డోల్కి ఎట్లాంటి కలర్ కావాలో అట్లాంటి కలర్ చేసుకొని దానికైతే వేసుకోవాలి. నేను అట్లా చేస్తేనైతే రెడ్ కలర్ వచ్చింది. ఆ రెడ్ కలర్ బాగాలేదని నేను మళ్ళీ ఈ కలర్ వేసుకున్నా. ఈ కలర్ వేసేటప్పుడు నేను వీడియో తీయలేనండి. తర్వాత అట్లా చేసుకున్న తర్వాత దానికైతే ఇగో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా అన్ని రంధ్రాలు పెట్టుకోవాలి. ఇట్లా రంధ్రాలు పెట్టుకోవడం వల్ల మనము దారంతో గుచ్చేటప్పుడు ఈజీ ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. చూడుర్రి అట్లా మొత్తం అయితే రంధ్రాలు పెట్టుకోవాలి అటు ఇటు. ఇక తర్వాతనైతే ఇక సూది దారం తీసుకొని వ్యతిరేక దిశలో కుట్టుకోవాలి. మొత్తము ఆపోజిట్లా వాటికి కుచ్చుకోవాలి. అట్లా అంటే మన డోల్కి ఎట్లుంటుందో అట్లా అట్లా గుచ్చుకోవాలి. అట్లా మంచిగా గుచ్చుకుంటే మంచిగా కనబడుతుంది నీట్గా. చూడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. మన వీడియోస్ చూడు రబ్బా, చూస్తలేరు, చూసి లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. చూడుర్రి ఎంత మంచిగా ఉందో కదా. అట్లా చేసుకున్న తర్వాత అక్కడ దారం ఇక్కడ దారం మంచిగా ముడేసుకుంటున్నాను నేనైతే. అట్లా ముడేసుకున్న తర్వాత ఒకటి తెల్ల పేపర్ తీసుకొని దాని మీదనైతే ఆ డోలు పెట్టుకొని ఇక చుట్టూరు ఇట్లా రౌండ్గా గీసుకుంటున్నాను. రెండిట్లను తీసుకుంటున్నా అట్లనే. ఈ రెండిట్లనైతే మంచిగా కత్తెరతోనైతే కట్ చేస్తున్నా చూడుర్రి రౌండ్గా. ఇట్లా రౌండ్గా కట్ చేసుకొని ఏదైనా స్కెచ్తో కానీ మార్కర్తో కానీ ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా రౌండ్గా ఇట్లా పెట్టుకోర్రి. ఎందుకంటే డోల్కు ఇట్లా కొట్టే కాడ మధ్యలో ఇట్లా ఉంటుంది కదా, ఇది డిజైన్ కోసం అన్నట్టు చూడుర్రి. ఇక తర్వాతనైతే ఇక ఫెవిక్విక్ ఇట్లా ఏం లేకుండా ఇక ఇట్లా సెట్ చేసుకోర్రి అందులోనైతే. చూడుర్రి ఎంత ముద్దుగా ఉందో కదా, ఈజీగా అయిపోయింది కదా. ఇట్లా అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఇట్లా రంధ్రాలు పెట్టుకోరు. ఇట్లా పట్టుకున్నందుకు కట్టుకోవాలి కదా. ఇట్లా రంధ్రాలు పెట్టుకొని అందులోకించి దారం తీసుకొని ముడేసుకోవాలి. చూడుర్రి అటు ఇటు నేనైతే అట్లా ముడేసుకున్నా. అట్లా ముడేసుకున్నాక చూడుర్రి ఇక ముద్దుగా మంచిగా డోల్ అయితే తయారైంది. ఎంత ముద్దుగా ఉందో చూసేందుకు క్యూట్గా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది కదా. ఎట్లా వచ్చింది అనేది మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అసలు కామెంట్ ఇట్లా ఏం చేసలే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా.